Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఏ వ్యక్తి అయినా జీవితంలో రాణించాలంటే బుద్ధి బాగా పనిచేయాలి, వాక్కు బాగుండాలి. ఈ రెండింటినీ ప్రసాదించేవాడు గురువు. మనం సాధారణంగా ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు, ఆచార్యుడు మొదలైన పదాలను వాడుతూ ఉంటాం. ఉపేత్యాధీయతే అస్మాదితి ఉపాధ్యాయ అంటుంది అమరకోశం. ఎవరి సమీపాన ఉండి మనం విద్య నేర్చుకుంటామో ఆయన ఉపాధ్యాయుడు, అంటే దగ్గరుండి మనకు విద్య బోధించేవాడు. ఒకలా చెప్పాలంటే ప్రాథమికమైన విద్యను మనకు దగ్గరుండి బోధించే వ్యక్తిని ఉపాధ్యాయుడు అనవచ్చు. అలానే అధ్యాపయతి అధ్యాపక, అధ్యయనం చేయించేవాడిని అధ్యాపకుడు అంటారు. అధ్యాపనము అన్న మాటకు వేదం చదివించేవాడు అని అర్థం ఉంది. బ్రాహ్మణులకు ఆరు విధులున్నాయి. అవి: ఒకటి అధ్యయనం అంటే వేదం చదవడం, రెండు అధ్యాపనం అంటే వేదాన్ని చదివించడం, మూడు యజనం అంటే యజ్ఞం చేయడం, నాలుగు యాజనం అంటే యజ్ఞం చేయించడం, ఐదు దానం అంటే దానమివ్వడం, ఆరు ప్రతిగ్రహం అంటే దానం తీసుకోవడం. వీటిలో అధ్యాపనం చేయించేవానికి అధ్యాపకుడు అని పేరు. ఈ అధ్యాపకులు కూడా మూడు విధాలుగా ఉంటారు. కేవలం ధర్మం కోసం చదువు చెప్పేవాళ్ళు కొందరైతే, వేతనం అంటే కొంత ధనం తీసుకుని చదువు చెప్పేవాళ్ళు మరికొందరు. అలానే శుశ్రూష అంటే ధనం తీసుకోరు కానీ సేవ చేయించుకుంటూ చదువు చెబుతారు. ఇలా అధ్యాపకులు మూడు విధాలుగా ఉంటారు. ఇక తరువాత ఆచార్యుడు. ఆచారం గ్రాహయతీతి ఆచార్య. సంప్రదాయాన్ని మనకు నేర్పేవాడు ఆచార్యుడు. జీవనం కోసం లౌకికమైన విద్యలు నేర్పడం, పారమార్థిక ప్రయోజనాల కోసం వేద విద్యను నేర్పించడం ఉపాధ్యాయులు అధ్యాపకులు చేస్తారు. కానీ విద్యలోని అంతరార్థాన్ని మనకు వివరిస్తూ మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలో తాను ఆచరిస్తూ మనకు బోధించేవాడు ఆచార్యుడు. ఈ ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య స్థానాలు మూడింటికి పైన మరొక మహోన్నతమైన స్థానం ఉంది. అదే గురుస్థానం. గృణాతి ఉపదిశతి గాయత్ర్యాదికం గురుహు. గాయత్రీ మంత్రం మొదలైన మంత్రాలను ఉపదేశించి మన జీవితం తరించిపోవడానికి మార్గం చూపించేవాడు గురువు. అంటే తనను ఆశ్రయించినవాడు తరించిపోయేలా చేయగలిగేవాడు గురువు. సాధారణంగా ఆచార్య స్థానంలో ఉన్నవారే గురువులుగా మనల్ని తరింపచేస్తుంటారు. అలా అని గురువు ఖచ్చితంగా ఆచార్యునిగా ఉండాలన్న నియమం ఏదీ లేదు. ఇక ఇలా కేవలం తనను ఆశ్రయించిన వ్యక్తులే కాకుండా ప్రపంచంలోని మానవజాతంతా కూడా తరించడానికి మార్గం చూపించేవాడు ఈ లోకంలోని గురువులందరికీ కూడా గురువు Jagadguru.
మనకు నాలుగు యుగాలకు నలుగురు జగద్గురువులున్నారు. కృతయుగానికి దక్షిణామూర్తి, త్రేతాయుగానికి దత్తాత్రేయుడు, ద్వాపరయుగానికి వ్యాసభగవానుడు, కలియుగానికి ఆదిశంకరుడు. మనల్ని మనం ఉద్ధరించుకోవాలంటే నిత్యం ప్రాతకాలంలో ఈ నలుగురు జగద్గురువులని స్మరించుకోవాలి. ఈరోజు మనం ఆ నలుగురు జగద్గురువులను స్మరించుకోవడానికి అవసరమైన ప్రార్థనా శ్లోకాలను చెప్పుకుందాం. ముందుగా మొట్టమొదటి జగద్గురువు దక్షిణామూర్తి. ఈ స్వామి సాక్షాత్తు సదాశివుడే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఇది దక్షిణామూర్తి ప్రార్థనా శ్లోకం. గురవే సర్వలోకానాం, అన్ని లోకములకు గురువైనవాడు. భిషజే భవరోగిణాం, భిషజుడు అన్న భిషక్కు అన్న వైద్యుడు అని అర్థం. భవము అంటే సంసారం, అంటే సంసారమనే రోగాన్ని పోగొట్టగలిగే వైద్యుడు. నిధయే సర్వ విద్యానాం, సమస్తమైన విద్యలకు నిధి అయినవాడు అయిన దక్షిణామూర్తికి నమస్కారము అని ఈ శ్లోకానికి అర్థం. ఆత్మా పరమాత్మలకు అభేదమన్న విషయాన్ని మౌన వ్యాఖ్యతోనే జ్ఞానబోధ చేసిన స్వరూపం ఈ దక్షిణామూర్తి స్వరూపం. జాతకంలో గురుగ్రహ బాధలు ఉన్నవారు, బుద్ధిమాంద్యం ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం భక్తితోనూ సంపూర్ణ విశ్వాసంతోనూ పఠిస్తూ ఉంటే ఆ కష్టాలు తొలగిపోతాయి. కావలసినదల్లా అచంచలమైన విశ్వాసం మాత్రమే. ఇక ఆ తరువాత త్రేతాయుగంలో ఆవిర్భవించిన జగద్గురువు దత్తాత్రేయ స్వామి. ఆ స్వామి ప్రార్థనా శ్లోకం మాలాం కుండీంచడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. దత్తాత్రేయ భగవానుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఐక్యస్వరూపం. అందుకే ఆ స్వామికి మూడు శిరస్సులు, ఆరు చేతులు ఉంటాయి. ఆ ఆరు చేతులలో రెండు చేతులు అక్షమాలను కమండలాన్ని ధరించి ఉంటాయి. మాల అంటే అక్షమాల, కుండి అంటే కమండలం అని అర్థం. ఈ రెండు బ్రహ్మస్వరూపాన్ని తెలియజేసేవి. మరో రెండు చేతులు త్రిశూలాన్ని డమరుకాన్ని ధరించి ఉంటాయి. అవి శివస్వరూపానికి ప్రతీకలు. ఇక మిగిలినటువంటి రెండు చేతులు శంఖాన్ని చక్రాన్ని ధరించి ఉంటాయి. అవి విష్ణు స్వరూపానికి ప్రతీకలు. అలా అక్షమాలను, కమండలాన్ని, డమరుకాన్ని, త్రిశూలాన్ని, శంఖాన్ని, చక్రాన్ని ధరించిన భక్తవరదుడైనటువంటి దత్తాత్రేయునకు నేను నమస్కరించుచున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. అక్షమాల కాలానికి జ్ఞానానికి, కమండలంలో ఉన్నటువంటి జలం సృష్టికి ముందున్న నిర్మల స్థితికి సంకేతాలు. డమరుకం సృష్టి ఆవిర్భావానికి, త్రిశూలం సృష్టి లయానికి ప్రతీకలు.
శంఖం సంపదకు, చక్రం రక్షణకు ప్రతీకలు. ఇలా లోక వ్యవహారానికి, ఆధ్యాత్మిక వికాసానికి కూడా మనం పూజించవలసినటువంటి స్వరూపం దత్తాత్రేయ స్వరూపం. అందుకే ఏ పనైనా మొదలుపెట్టే ముందు దత్త భగవానుని స్మరించి మొదలు పెట్టమంటారు. ఇక ద్వాపరయుగంలో వచ్చిన Jagadguru స్వరూపం వ్యాస భగవానుడు. ఆ స్వామి ప్రార్థనా శ్లోకం వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నప్తృ అన్న మాటకు మనుమడు, మునిమనుమడు అన్న అర్థాలున్నాయి. వశిష్ఠ నప్తారం అంటే వశిష్ఠునకు మునిమనుమడు, శక్తేః పౌత్రం పౌత్రుడు అంటే పుత్రుని పుత్రుడు, శక్తేః పౌత్రం అంటే శక్తికి మనుమడు అని అర్థం. అలానే ఆత్మజుడు అంటే కొడుకు, పరాశరాత్మజం అంటే పరాశరుని కొడుకు. ఇక తాత అన్న మాటకు సంస్కృతంలో తండ్రి అని అర్థం. శుకతాతం అంటే శుకునికి తండ్రి అయినవాడు అని అర్థం. అకల్మషం అంటే పాపము లేనివాడు. తపోనిధిం అంటే తపస్సుకు నిధి అయినవాడు. వశిష్ఠుని మునిమనుమడు, శక్తికి మనుమడు, పరాశరుని పుత్రుడు, శుకబ్రహ్మకు తండ్రి, మహాతపస్శాలి, పాపరహితుడు అయినటువంటి వ్యాస భగవానునికి నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. వేదములను విభజించినవాడు, మన చరిత్ర అయిన మహాభారతాన్ని ఇతిహాస రూపంలో రచించినవాడు, జ్ఞానపరిపూర్ణమైన బ్రహ్మసూత్రాలను, పద్దెనిమిది పురాణాలను మనకు అందించినవాడు అయిన ఆ వ్యాస భగవానుని మనం నిత్యం స్మరించుకుంటూనే ఉండాలి. ఇక కలియుగంలో జన్మించిన జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు. శృతిస్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఇది ఆ స్వామి ప్రార్థనా శ్లోకం. శృతి అంటే వేదం, స్మృతులు అంటే ధర్మశాస్త్రాలు, పురాణాలంటే తెలిసిందే. ఈ శృతులకు స్మృతులకు పురాణాలకు ఆలవాలమైన వ్యక్తి కరుణాసముద్రుడు, అలానే శంకరుడు. శంకర అన్న మాటకు శం కరోతీతి శంకరః అని వ్యుత్పత్తి. శం అంటే సుఖం, సుఖాన్ని కలిగించువాడు కనుక శంకరుడు. అవైదిక మతాల ప్రాబల్యంతో కొట్టుమిట్టాడుతున్న మానవ సమాజంపై అపారమైన కరుణతో ఆసేతు హిమాచలం అనేక మార్లు పర్యటించి వైదిక మతోద్ధరణ చేసి లోకానికి సుఖాన్ని కలిగించిన స్వామి మన ఆదిశంకరాచార్యుల వారు. అటువంటి శంకర భగవత్పాదులకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. ఇవి ఆ నలుగురు జగద్గురువుల ప్రార్థనా శ్లోకాలు. వీటితో పాటు మరొక్క శ్లోకాన్ని కూడా మనం పఠిస్తూ ఉండాలి. అది సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే Guru Parampara.
సదాశివుడైన దక్షిణామూర్తితో ప్రారంభమైన Guru Parampara వైదిక మతోద్ధరణ చేసిన ఆదిశంకరాచార్యుల వలన పునఃప్రారంభమై ఈనాటికి అవిచ్ఛిన్నంగా కొనసాగుతోంది. అందుకే సదాశివుడు మొదలుకొని ఆదిశంకరాచార్యుల వరకు, ఆ శంకరులు మొదలుకొని నా గురువు వరకు ఉన్నటువంటి గురు పరంపరకు నమస్కరించుచున్నాను అన్నది ఆ శ్లోకానికి భావం. మరి నాకు గురువు లేరు కదా అని గురువు లేనటువంటి వాళ్ళు చింతించవలసిన పని లేదు. శిష్యుడిగా ఉండడానికి తగినటువంటి అర్హతలను మనం సాధించినప్పుడు గురువు తప్పకుండా తారసపడతాడు. ఆ సమయం వచ్చే వరకు మన సనాతన ధర్మానికి ఆలంబనగా నిలుస్తున్నటువంటి కంచి శృంగేరి Jagadguru పీఠాలను ఆశ్రయించి ఉండడం ఉత్తమమైన పద్ధతి. నడిచే దేవునిగా కీర్తి వహించిన వారు, కంచికామకోటి పీఠాన్ని అధిరోహించిన అరవై ఎనిమిదవ జగద్గురువు పరమాచార్యులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారు, అలానే జీవన్ముక్తులుగా విఖ్యాతి గడించిన వారు, సాక్షాత్తు దైవస్వరూపులు, శృంగేరి శారదాపీఠానికి ముప్పై నాలుగవ జగద్గురువు అయినటువంటి శ్రీ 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 చంద్రశేఖర భారతీ మహాస్వాముల వారు నడయాడినటువంటి నేల మన దక్షిణాపథం. అటువంటి పుణ్యమూర్తుల దిశానిర్దేశంలో ఈనాటికి Sanatana Dharma పరిరక్షణకు అవిశ్రాంతంగా పాటుపడుతున్నాయి మన కంచి శృంగేరి Jagadguru పీఠాలు. ఆ పీఠాలను ఆశ్రయించడం మన ధర్మానికి గురుస్థానాలలో నిలబడ్డ ఆ పీఠాల మనుగడకు ఏమాత్రం లోటు రానివ్వకుండా మనమంతా కూడా ఆదరువుగా నిలబడటం మన కనీస కర్తవ్యం. మరొక్కసారి ఆ ఐదు శ్లోకాలను పఠించి ఈ భాగాన్ని ముగిద్దాం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మాలాం కుండీంచడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే Guru Parampara. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava Channel మనందరిది. మన అజగవ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం.
అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.